Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా మిత్రులు దయచేసి మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి దాదాపుగా 2 గంటల నుంచి 3 గంటల పాటు 8 నుంచి 9 న్యూస్ పేపర్లు చదివి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి మరి అందించడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇక ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత సుభాష్ చంద్రబోస్ జయంతి. ఈరోజు జనవరి 23వ తారీఖున 1897లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒడిశా రాష్ట్రంలోని కటక్లో జన్మించాడనమాట. సో ఆ సందర్భంగా మరి ఈ రోజున సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు. ఇక మనము ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళిపోదాం. tspsc చైర్మన్ గా మాజీ డీజీపీ మరి మహేందర్ రెడ్డి పేరైతే చాలా జోరుగానే వినిపిస్తుంది. సారు ఆల్మోస్ట్ మరి కన్ఫర్మ్ అయిపోయేటటువంటి సిచ్యువేషన్ అయితే మనకున్నది. ఆయనతో పాటు మరో ఇద్దరి పేర్లు పరిశీలించినటువంటి స్క్రీనింగ్ కమిటీ గవర్నర్ ఆమోదానికి ప్రభుత్వ సిఫారసు చేసిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా ఐపీఎస్ అధికారి నియమితులయ్యే అవకాశం ఉందని చెప్పేసి విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఈ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు మరో ఇద్దరి పేర్లను స్క్రీనింగ్ కమిటీ మరి పరిశీలించినట్లు తెలిసిందనమాట. వారిలో మహేందర్ రెడ్డికే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. గతంలో మరి ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంలో టీఎస్పీఎస్సీపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో పరీక్షలను పారదర్శకంగా మరియు కట్టుదిట్టంగా మరి నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించినటువంటి రేవంత్ రెడ్డి చైర్మన్ బాధ్యతలను విశ్రాంత ఐపీఎస్కు అప్పగించాలని చెప్పేసి నిర్ణయించినట్టు తెలిసింది. చైర్మన్ సభ్యుల నియామకాలకు మరి ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించింది. చైర్మన్ పదవి కోసం మరి 50 మంది, సభ్యుల కోసం దాదాపుగా 321 మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఇప్పుడు ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్నటువంటి రేవంత్ రెడ్డి సార్ మరి హైదరాబాద్కు తిరిగి వచ్చిన వేళ మరి ఖచ్చితంగా మరి కొత్త బాస్ చైర్మన్ గా ఎవరు రాబోతున్నారు కన్ఫర్మ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. సో ఇదొక అప్డేట్ మనకు tspsc చైర్మన్ కి సంబంధించి. tspsc చైర్మన్ నియామకానికి సంబంధించిన దస్త్రాన్ని మరి గవర్నర్ తమిళసై ఆమోదం కోసం మరి ప్రభుత్వం పంపించినట్లుగా కూడా తెలుస్తుందన్నమాట. సో ఇక ఆల్మోస్ట్ డన్ అన్నట్టు ఇక కొత్త చైర్మన్ అయితే మహేందర్ రెడ్డి సార్గా మనం చెప్పుకోవచ్చు. ఇక అధికారికంగా మాత్రమే ప్రకటించాల్సి ఉందన్నమాట.
రైట్. tspsc చైర్మన్ గా రిటైర్డ్ డీజీపీ, మాజీ ఐపీఎస్ పేరును మరి గవర్నర్ ఆమోదం కోసం పంపినటువంటి ప్రభుత్వం విదేశీ పర్యటన నుంచి రాగానే టీఎస్పీఎస్సిపై దృష్టి పెట్టినటువంటి సీఎం మరి చైర్మన్ పదవికి 50 పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు మరి 320 దరఖాస్తులను పరిశీలించినటువంటి సెర్చ్ కమిటీ. ఈ కమిటీ ఆల్మోస్ట్ మరి ఎవరెవరి పేర్లను ప్రభుత్వానికి పంపించాలి, ఎవరు అర్హులవుతారు, ఎవరు మరి నికార్సైనటువంటి వ్యక్తిగా పనిచేసేటటువంటి సత్తా ఉంది, అవన్నీ పరిశీలించి మహేందర్ రెడ్డి సార్ పేరును పంపించడం జరిగింది. ప్రభుత్వం ఆయన పేరే మరి ఎంపిక చేసినట్టుగా కూడా తెలుస్తుందన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంకా కన్ఫర్మ్ అయిపోయినట్లే మనం చూడాలి. ఇంకా బోర్డు సభ్యులు ఎవరెవరు ఉంటారు అనేది కూడా మనకు తెలిసేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇందులో ముఖ్యమైనటువంటిది ఒక వార్త కూడా రాయడం జరిగింది, గ్రూప్ 4 పోస్టుల భవిష్యత్తు ఏమిటి అని చెప్పేసి. గ్రూప్ 4 పోస్టుల భవిష్యత్తు ఏమిటి అని చెప్పేసి గ్రూప్ 4 పోస్టుల విషయంలో ప్రభుత్వం తీసుకోబోయే కీలక నిర్ణయం కానుందన్నమాట. సుమారు 8039 గ్రూప్ 4 పోస్టులకు మరి భర్తీకి ఇప్పటికే పరీక్షలు జరిగాయి. జూలై 1న మరి నిర్వహించినటువంటి ఈ పరీక్షకు అక్టోబర్లో తుదికి విడుదల చేశారు. ఇప్పటి వరకు మరి ఫలితాలు ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. దాంతో పోస్టుల భర్తీ విషయంలో మరి కొత్త ప్రభుత్వం నిర్ణయం కోసం మరి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి మిగిలిన గ్రూపుల పోస్టులతో పోలిస్తే గ్రూప్ 4 పోస్టుల భర్తీ కొంత ప్రత్యేకంగా ఉందన్నమాట. గతంలో ఒకసారి రద్దయినటువంటి గ్రూప్ 1 పోస్టుల కోసం రెండోసారి పరీక్ష నిర్వహించారు. అయితే ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని హైకోర్టు ఆదేశించింది. దాంతో ఈ తీర్పుపై మరి కమిషన్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు బట్టి గ్రూప్ 1 పోస్టుల భవిష్యత్తు మరి ఆధారపడి ఉంది. గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 పోస్టుల పరీక్షలు ఇంకా మరి నిర్వహించలేదు. అయితే గ్రూప్ 2 పోస్టులకు గతంలో మరి పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి మరి ఎన్నికల వల్ల వాయిదా వేశారు. మళ్ళీ నిర్వహించే తేదీలను ప్రకటించలేదు. మరి ఈ నేపథ్యంలో గ్రూప్ 3 పోస్టుల పరీక్షలకు ఇప్పటి వరకు తేదీలు ప్రకటించలేదు కాబట్టి దీంతో వీటికి కొత్త తేదీలు ప్రకటిస్తే సరిపోతుంది. గ్రూప్ 2 పోస్టుల విషయంలో మాత్రం ఇప్పటికే పరీక్షలు నిర్వహించినందున వాటి ఫలితాలు వెల్లడించాల్సి ఉంది. ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అన్నట్టుగా రాశారనమాట. ఇక్కడ గ్రూప్ 2 కాదండి, ఇక్కడ మరి ఇది ప్రింట్ తప్పు పడింది, గ్రూప్ 4. ఓకేనా? ఈ గ్రూప్ 4 పోస్టుల విషయంలో మాత్రం మరి ఇప్పటికే పరీక్షలు నిర్వహించినందున వాటి ఫలితాలు వెల్లడించాల్సి ఉందంటూ మనకు గ్రూప్ 4 పోస్టుల భవిష్యత్తు ఏమిటి అని చెప్పేసి మనకు వార్తాపత్రికలో రాయడం జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం అయితే ఖచ్చితంగా, నేను చెప్పాను, ఒక వీడియోలో కూడా చేశాను, గ్రూప్ 4 పోస్టులు చాలా ప్రత్యేకత సంతరించుకోనున్నాయి ఈ నేపథ్యంలో అని కూడా చెప్పాను. కొత్త ప్రభుత్వం మరి కొత్త బోర్డు ఏర్పాటు కాగానే ఈ యొక్క ఫలితాలను చాలా ప్రత్యేకంగా చూడబోతుంది అన్నట్టుగా కూడా చెప్పాను. ఎందుకంటే దాదాపుగా 8,039 పోస్టులు మామూలు విషయం కాదు. ఇక్కడ అదే రాశారు పేపర్లో కూడా, గ్రూప్ 4 పోస్టుల భర్తీ కొంత ప్రత్యేకంగా ఉందని చెప్పేసి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు ఈ యొక్క ఫలితాలకు సంబంధించి. మరి చైర్మన్ రాగానే ఈ అంత బోర్డు అంత ఏర్పాటు కాగానే ఖచ్చితంగా గ్రూప్ 4 పోస్టుల విషయంలో మాత్రం ప్రభుత్వ నిర్ణయం చాలా కీలకం కానుందని చెప్పేసి చెప్పవచ్చు. రైట్, ఇక్కడ చూడండి, పరీక్షలు కానీ మనకి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఇది, పరీక్షలు ఫలితాలపై ఆశలు. tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలతో పలు పరీక్షల నిర్వహణ కానీ ఫలితాల ప్రకటన వాయిదా పడ్డాయి. ప్రధానంగా group 1 mains, group 2, group 3తో పాటు వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీ పరీక్షలు నిలిచిపోయాయి. వీటికి తోడు వివిధ ప్రభుత్వ శాఖల్లో దాదాపు 30,000 పోస్టుల భర్తీకి సంబంధించి మరి అర్హత పరీక్షలు నిర్వహించిన మరి ఫలితాలు ప్రకటించలేదు. సో పరీక్షల నిర్వహణ కానీ ఫలితాల ప్రకటనకు కమిషన్ చైర్మన్ కానీ సో సభ్యుల నిర్ణయం కీలకం. త్వరగా వారి నియామకాలు పూర్తయితే నిలిచిపోయిన ప్రక్రియలన్నీ మొదలవుతాయి అని చెప్పేసి నిరుద్యోగుల ఆశాభావం వ్యక్తం చేస్తున్నారన్నమాట. రైట్, త్వరలో ప్రవేశ పరీక్షల తేదీలు విడుదల చేస్తారంట. వచ్చే విద్యా సంవత్సరం కోసం మరి తెలంగాణలో వృత్తి విద్య, సాంకేతిక విద్య కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించేటటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్షల సెట్స్ తేదీలను త్వరలోనే ప్రకటించనున్నారు. ఆ దిశగా అధికారులు కసరత్తు చేస్తున్నారు అన్నట్టుగా ఒక అప్డేట్ వచ్చింది. పిఎం సూర్యోదయ యోజన కొత్త పథకం ప్రారంభించినటువంటి మోదీ. పిఎం సూర్యోదయ యోజన కొత్త పథకం ప్రారంభించడం అయితే జరిగిందనమాట. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నుంచి రాగానే ప్రధాని మోదీ కీలక ప్రకటన చేశారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పేరిట కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారనమాట. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా కోటి ఇండ్లపై మరి సోలార్ ప్యానల్స్ ని మరి ఏర్పాటు చేయనున్నట్లు మరి పేర్కొన్నారన్నమాట. సో ఈ సందర్భంగా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. తెలంగాణకు సైనిక్ స్కూల్ రాబోతుంది, కంటోన్మెంట్లో ఏర్పాటుకు చర్యలు. తెలంగాణకు సైనిక స్కూలు మంజూరయ్యేందుకు అవకాశాలు మరి మెరుగుపడ్డాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీ పర్యటన సందర్భంగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో భేటీ అయిన తర్వాత రాష్ట్రంలో ఈ యొక్క మరి సైనిక్ స్కూల్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందన్నట్టుగా వార్త రావడం జరిగింది. రైట్, గత 2 డేస్ నుంచి వార్తల్లో ఉన్నది లక్ష్మీప్రియకు బాల పురస్కార్. రాష్ట్రం నుంచి హన్మకొండకు చెందినటువంటి స్టూడెంట్కు ఛాన్స్ దక్కింది. హన్మకొండకు చెందిన 10వ తరగతి విద్యార్థిని పెండియాల్ లక్ష్మీప్రియ ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డు అందుకున్నదనమాట. రైట్, రాష్ట్రంలో తొలి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల అంట కోస్గి పాలిటెక్నిక్ ను మరి ఉన్నతీకరిస్తూ ఉత్తర్వులు. 3 కంప్యూటర్ సైన్స్ బ్రాంచీలు 2024 మరియు 25 నుంచి తరగతుల ప్రారంభం. రాష్ట్రంలో తొలి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు మరి కానుందన్నమాట. ఇది కూడా మనకు మొట్టమొదటిసారి తొలి ఇంజనీరింగ్ కళాశాల అనేది మనకు కొడంగల్లోని కోస్గి ప్రభుత్వ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కళాశాలగా మారనుందనమాట. దాన్ని ఉన్నతీకరిస్తున్నారు అనమాట. అప్గ్రేడేషన్ అంటాం, అదే కళాశాలని అప్గ్రేడ్ చేస్తున్నారు. రిజల్ట్స్ విషయానికి వస్తే కనుక మనకు ఫలితాలు వచ్చాయి. దేశవ్యాప్తంగా మరి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి 10,391 పోస్టులకు నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలు వచ్చేసాయి. బోధన మరియు బోధనేతర సిబ్బందికి నిర్వహించినటువంటి ఫలితాలను NESTS విడుదల చేసిందనమాట. PGT, TGT, hostel warden, junior assistant, మరి ల్యాబ్ అటెండెంట్, మరి ఇలాంటి అన్ని పోస్టులకు సంబంధించి మరి నిన్న మనకు ఫలితాలు విడుదల కావడం జరిగింది. స్పెషల్ పోలీస్ ఆఫీసర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్లో మరి టెంపరరీ ఉద్యోగాలకు దరఖాస్తులు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి మరి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ల కోసం మరి నియామకాల కోసం మరి నోటిఫికేషన్ విడుదలైంది. 150 ఎస్పీఓల అంటే స్పెషల్ పోలీసు ఆఫీసర్స్ అని చెప్పవచ్చు. సో వీటి కోసం city armed reserve headquarters joint మరి సిపి సత్యనారాయణ సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. టెంపరరీ ప్రాతిపాదికన ఈ పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలిపారనమాట. అయితే ఎవరైతే మాజీ రైట్ కొమురవెల్లి మల్లన్నకు పట్నం వారం. పట్నం వారం అనేది బాగా వార్తల్లో ఉంటుంది. ఖచ్చితంగా దీనిపైన మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్ అడుగుతారు. ఈ కింది వాటిలో సరికానిది ఏందని చెప్పేసి అడుగుతారు, సరి అయినది ఏందని చెప్పేసి అడగవచ్చు. మరి పట్నం వారం అనేది ఏ జాతరకు ప్రసిద్ధి చెందిందని చెప్పేసి అడిగినా అడుగుతారు, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కొమురవెల్లి మరి మల్లికార్జున స్వామి ఆలయంలో సోమవారం పట్నం అగ్నిగుండాల కార్యక్రమాలు వైభవంగా జరిగాయి అన్నమాట. సో హైదరాబాద్ భక్తుల ఆధ్వర్యంలో మొదటి జాతర మొదటి ఆదివారాన్ని పట్నం వారంగా మరి చేపట్టడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. సో ఇది మనకు కొమురవెల్లి మల్లన్న జాతరకు సంబంధించి.
డిస్టెన్స్తో నాణ్యమైనటువంటి విద్య అంబేద్కర్ వర్సిటీ వీసీ సీతారామారావు తెలపడం జరిగింది. సో బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో మరి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా నాణ్యమైన విద్య అందిస్తున్నట్లు ఆ వర్సిటీ వీసీ సీతారామారావు తెలిపారు. వర్సిటీలో centre for internal quality assurance ఆధ్వర్యంలో అవుట్కమ్ బెస్ట్ ఎడ్యుకేషన్ అంశంపై 3 రోజుల పాటు నిర్వహించినటువంటి సెమినార్ను ఆయన ప్రారంభించారన్నమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ డిస్టెన్స్తో నాణ్యమైనటువంటి విద్య అందిస్తున్నామన్నట్టుగా తెలపడం జరిగింది. నిజంగా doctor BR Ambedkar open university ఈ విశ్వవిద్యాలయంలో ఎంతో మంది మరి ఉద్యోగాలు చేసుకుంటూ మరి రెగ్యులర్గా చదవలేనటువంటి వాళ్ళు ఎంతో మంది విద్యను అభ్యసిస్తున్నటువంటి యూనివర్సిటీగా మనం చెప్పుకోవచ్చు. ఉమెన్ వర్సిటీకి 819 పోస్టులు కావాలి. రాష్ట్ర ప్రభుత్వానికి మరి వర్సిటీ ప్రతిపాదన పంపారనమాట. రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి తొలి మహిళా విశ్వవిద్యాలయానికి 819 అదనపు పోస్టులు మరి కావాలన్నట్టుగా మరి మంజూరు చేయాలని మరి వర్సిటీ ప్రతిపాదించిందనమాట. అందులో 359 బోధన, 460 బోధనేతర పోస్టులు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం అయితే జరిగిందనమాట. ఆర్టీసీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ భర్తీకి దరఖాస్తులు మరి కోరుతా ఉన్నారు. దీనిపైన ఆల్రెడీ ఒక వీడియో చేసాం మనం. ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అయితే రీజియన్ల వారీగా అప్రెంటిస్ ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి మనకు. హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, మెదక్, సంగారెడ్డి, ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్లో మరి ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. సో 150 ఖాళీలు ఉన్నాయి మొత్తం. ఆన్లైన్ విధానంలో ఫిబ్రవరి 16లోగా దరఖాస్తు చేసుకోవాలి. సో ఇందులో ఎంపికైనటువంటి వాళ్ళకి 3 సంవత్సరాలకు మరి నెలకు 15,000, 16,000, 17,000 జీతంగా ఉంటుందన్నమాట ప్రతి సంవత్సరం. రైట్. కొత్త పర్యాటక కేంద్రంగా అయోధ్య, ఏటా 5 కోట్ల మంది టూరిస్టులు వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థకు బూస్టింగ్ వెల్లడించిన బ్రోకరేజ్ సంస్థ జఫరీస్. అయోధ్యలో మరి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ భారత ఆర్థిక వ్యవస్థపై అత్యంత ప్రభావాన్ని చూపుతుందని చెప్పేసి గ్లోబల్ బ్రోకరేజ్ సంస్థ అయినటువంటి జఫరీస్ అభిప్రాయపడింది. ప్రతి ఏటా 5 కోట్లకు పైగా పర్యాటకులకు మరి ఆకర్షించేటటువంటి సామర్థ్యంతో భారత్కు అయోధ్య కొత్త టూరిజం ప్లేస్గా మారనుందన్నమాట. సో దీంతో మన ఆర్థిక వ్యవస్థ కొద్దిగా ఊపందుకోనున్నది అని చెప్పేసి మరి చెప్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.